కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చించి తదుపరి కార్యాచరణ ఖరారు చేసేందుకు రేపు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికను అధ్యయనం చేసేందుకు ముగ్గురు అధికారులతో ప్రభుత్వం కమిటీ నియమించింది. నీటిపారుదల, న్యాయ, సాధారణ పరిపాలనా శాఖల కార్యదర్శులతో కమిటీ ఏర్పాటు చేసింది. కాళేశ్వరం కమిషన్ నివేదికను ముగ్గురు అధికారుల కమిటీ అధ్యయనం చేసి ముఖ్యమైన అంశాలతో సంక్షిప్త సారాంశాన్ని తయారు చేసిన కేబినెట్కు సమర్పించనుంది. కాళేశ్వరం కమిషన్ నివేదికను అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇప్పటికే అందించారు. కేబినెట్ సమావేశం ఈ నెల రెండో వారం జరగాల్సి ఉన్నప్పటికీ కమిషన్ నివేదికపై చర్చించేందుకు రేపు సమావేశం కావాలని సీఎం నిర్ణయించారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ సుమారు ఏడు వందల పేజీల నివేదికను నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జాకు ఇచ్చింది. రాహుల్ బొజ్జా నిన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎస్ రామకృష్ణారావుకు అప్పగించారు. బ్యారేజీల డిజైన్లు, నిర్మాణ లోపాలు, అంచనాలో తప్పులు, ఇంజనీర్లు, ఏజెన్సీలపై కొందరు వ్యక్తుల ప్రభావాన్ని నివేదికలో వివరించినట్లు తెలుస్తోంది.